ఖచ్చితంగా నీటి సమస్య ఏదొచ్చినా కూడా నా దృష్టి తీసుకొని ఇమ్మీడియట్ వాళ్ళు వేయకుంటే కన్నా నా సొంత డబ్బులతో నేను వేపిస్తా. వేపించి ప్రజలకు ఖచ్చితంగా నీటి సమస్య లేకుండా తీర్చే బాధ్యత నాది, నేను ఖచ్చితంగా వేపిస్తా. వీళ్ళకంటూ వీళ్ళు ఈ రాజకీయం చేస్తున్నారు కానీ రాజకీయం కాదు కావాల్సింది, ప్రజల్ని కాపాడాలా. ప్రజలు కాపాడేది వదిలేసి రాజకీయం చేసేంది ఇదే. మీ ప్రజల ప్రాణాలు పోయినాయి ఇప్పుడు, అది ఎవరు కాపాడుతారు? ప్రాణం ఎవరు ఇస్తారు ఇప్పుడు?
ఇన్ని రోజులు రాజకీయం మేము చేసినాం కానీ ఆడోళ్ళ రాజకీయము, ఆడోళ్ళను ఈదుల్లోంచి తీసుకుని పోయి రాజకీయం చేసిన రాజకీయం ఇంతవరకు మేము చేయలే.
మీరు శవరాజకీయాలు చేస్తూ ఈరోజు ఎవరో గృహిణి అక్కడ వచ్చేసి నీళ్లు పట్టుకుంటా, ఆ ట్యాంకర్ దగ్గర నీళ్లు పట్టుకుంటాను, కళ్ళు తిరిగి ఆమె హార్ట్ అటాక్ గుండెపోటు వచ్చి మరణించింది అంటున్నారు. తప్పది.
కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీలో పన్నెండవ వార్డు పరిధిలో చోటు చేసుకున్న దురదృష్టకర ఘటనలో నీటి బిందెను మోసుకుని వస్తున్న షేక్ బాను అనే మహిళ కాలు జారి కింద పడి మృతి చెందడాన్ని తెలుగుదేశం పార్టీ నేతలు రాజకీయం చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్రకృతికి మనమేం అతీతులం కాదు. ఇప్పుడు ఈ ర ఈరోజు జరిగే కరువు కాటకాల్లో గతంలో ఎన్నో రకాలుగా కరువు కాటకాలు వచ్చినాయి. అప్పుడు ఇదే రకంగా మనమేం ధర్నాలు, బంధులు, బిందెలు తీసుకొని పోయి ఎక్కడ ఏం చేయలేదు. దీనికేం మనమేమి మనం ఏమైనా ఈ పొద్దు బిందెలు తీసుకొని పోతే నీళ్ళు వచ్చేది కాదు, ఇంకొకటి కాదు. మా నాయకులు చెప్పినట్టుగా ఎక్కడన్నా బోరు వేయాలంటే గిన, బోరు వేసేటట్టుకుంటే గిన, నీళ్ళు పడేటట్టుకుంటే గిన మేమైతే గిన దానికి సిద్ధం. అలాగే ఇట్లాంటి చిన్న చిన్న దాంట్లో కూడా పెద్ద రాజకీయం చేయడం అనేది మన మైదుకూరు నియోజకవర్గంలో ఎప్పుడు జరగలే. ఇదేదో కొత్తగా జరుగుతుంది. ఇది ఈరోజు
బురద జల్లే రాజకీయాలు మానుకుంటే అందరికీ బాగుంటుంది.
కొత్తగా జరుగుతుంది. అయినా ఏదో ఒకరిని మాటలు విని రెండు మాటలు విని ఆ అమ్మాయి ఏ విధంగా చనిపోయింది, ఏం కథ అనేది కూడా కొంచెం మనం ఆలోచించాలి. ఏం ఆలోచించుకోకుండా నీళ్లు రాక చనిపోయింది అని చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. మనమేమి నీళ్ళు గవర్నమెంట్ పనిచేసేది, ఒకవేళ ఏ గవర్నమెంట్ ఉన్నా ఈ గవర్నమెంట్ ఉన్నా పనిచేసేది ప్రజల కోసమే. నీళ్లు రాకపోతే కన్నా గవర్నమెంట్ అయితే ఊరుకో చూసుకుంటా ఏముండదు. ఎలక్షన్ వచ్చినా కానీ ఎలక్షన్లో ఈ రకంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ నీళ్లు పడతాయి అంటే కన్నా ఏడైనా కానీ నీళ్లు వేసేదానికైతే, బోరు వేసేదానికైతే సిద్ధం మనం. దానికి ఇంత పెద్ద రాద్ధాంతం చేయడం అనేది కూడా కరెక్ట్ కాదు. గతంలో ఎప్పుడన్నా ఈ రకంగా చేసినరా? మీరు మీరే ఆలోచించుకోండి, మీరే చెప్పండి దీనికి. ఈ ఏంది ఇంత చిన్నదానికి ఇంత పెద్ద రాజకీయాలు? ఒక అమ్మాయి ఏదన్నా కింద పడితే నీళ్ళు రాక చచ్చిపోయింది, ఒక ముసలామ ఏడన్నా కింద పడితే నీళ్ళు రాక చనిపోయింది, ఏంటి ఇవన్నీ? చూడండి, మీరే ఆలోచించండి. మీ మీ విజ్ఞతకు వదిలేస్తాను మేము.
ఇన్ని రోజులు రాజకీయం మేము చేసినాం కానీ ఆడోళ్ళ రాజకీయము, ఆడోళ్ళను ఈదుల్లోంచి తీసుకుని పోయి రాజకీయం చేసిన రాజకీయం ఇంతవరకు మేము చేయలే. ఇప్పుడు ఆ రాజకీయం కొత్త రాజకీయం ఇది. ఇంతవరకు ఆ రాజకీయమే మేము చేయలే.
ఎవరు ఒక్కరో ఇద్దరు పోయి నీళ్ళు అడిగినా కూడా కమిషనర్ జవాబు చెప్తాడు. ఈ నాయకులు ఎవరైతే పోయినారో అదే నాయకులు పోయి నీళ్లు రాలే సార్ మా వార్డులో అంటే కన్నా వాళ్ళు చెప్తారు. ఈ ఆడోళ్ళనందరినీ పిలుచుకుపోయి చెప్ప రాజకీయం చేయాల్సిన అవసరం లే. దయచేసి ఇట్లాంటి రాజకీయాలు ఇట్లాంటి ఆడోళ్ళతో వీళ్ళతో రాజకీయాలు చేయాల్సిన అవసరమే లేదు. దే ఏం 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 అసలు ఇంకొకటి బిందెలు కూడా బిందె బిందెలు కూడా ఇప్పించినారు, కొత్త బిందెలు ఇప్పించినారు.
అట్లా రాజకీయం చేసేటట్టయితే ఈరోజు కోడ్ ఉంది, వాళ్ళ మీద కేసులు అవుతాయి, ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు.
ఆటోలో బాడగలు ఇచ్చుకొని ఏమి ఖర్చులకు డబ్బులు ఇచ్చి మామూలుగా కొత్త బిందెలతో. దయచేసి ఏమి ఈ రాజకీయాలు చేయవలసి.
తెలుగుదేశం నాయకులు కానీ నా వార్డు నందు గత రెండు మూడు రోజుల నుంచి కేవలం బురద జల్లే రాజకీయాలు, చిల్లర పనులు, చిల్లర చేష్టాలు చేస్తున్న వాళ్ళందరికీ హెచ్చరిక నేను జారీ చేస్తున్నాను. ఎందుకంటే గత నిన్న నిన్ననో మొన్ననో బహుశా నిన్ననే అనుకుంటా, నిన్ననే మన మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గౌరవ కమిషనర్ గారిని కూడా నోటి పదజాలం, నోటికి ఏమొస్తే దూష దూషించి పదజాలంతో వేరే విధంగా మాట్లాడి ఆయన్ను కూడా కోపకృతుడైన విధంగా మాట్లాడి వచ్చినందుకు మన వార్డు ప్రజల మీద ఆయన ఎలాంటి కోపకృతుడు కాకుండా మళ్ళీ మన వార్డు నందు ప్రతి ఒక్క వీధికి రెండేసి మూడేసి నాలుగేసి ఐదేసి ట్యాంకర్లు పంపిస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల ఆ కోడ్ ఉల్లంఘించకుండా మేము కూడా గౌరవంగా హుందాగా నడుచుకుంటూ రాజకీయ పరంగా మేము ఎలా ఈ పార్టీ కానీ ఏ పార్టీ కానీ ఎలాంటి పార్టీలు కానీ ప్రజలకు అవసరమైనది నిత్యావసరంగా నీరు, గృహము, బట్టలు ఇవే కదా. ఈ ఇప్పుడు ఉన్న వేసవి కాలంలో గత నాలుగు సంవత్సరాల ఏడు నెలల నుంచి నేను చెప్తున్నాను కాదు, ఈ వార్డు కౌన్సిలర్ నేను ఎన్నికై మూడు సంవత్సరాలు కావస్తుంది. కాకపోతే గత నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల ఏడు నెలల నుంచి మన బైపాస్ హైవే ఉంది కదా, హైవే పక్కన బైపాస్ దగ్గర స్వయంగా నేను బోర్ వేయించాను. రఘురామరెడ్డి గారి సారథ్యంలో ఆయన నాయకత్వంలో ఆయన సొంత నిధులతోనే వేయించాను. వేయించిన తర్వాత బాగా బ్రహ్మాండంగా నీళ్లు పడినాయి. నీళ్లు పడిన తర్వాత వార్డు నందు పుష్కలంగా నీళ్లు బ్రహ్మాండంగా అందించినాము. ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి. మీరే ఇంటింటికి స్వయాన తిరిగి విచారించుకున్నా కూడా నిజం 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 నిజంగానే ఉంటుంది, ఏమి అబద్ధం అయితే అవసరం లేదు. మీరు మాట్లాడే మాటలకు ఈరోజు మేము చెప్పాల్సి వచ్చింది ఒకటే మాట, మీరు శవరాజకీయాలు చేస్తూ ఈరోజు ఎవరో గృహిణి అక్కడ వచ్చేసి నీళ్లు పట్టుకుంటా ఆ ట్యాంకర్ దగ్గర నీళ్లు పట్టుకుంటాను, కళ్ళు తిరిగి ఆమె హార్ట్ అటాక్ గుండెపోటు వచ్చి మరణించింది అంటున్నారు. తప్పది. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో ఇప్పుడే మాట్లాడాము మేము వచ్చి జస్ట్ ఒక ఐదు నిమిషాల ముందు మాట్లాడితే స్వయంగా వాళ్ళే స్వచ్ఛందంగా చెప్తున్నారు ఏమని, మా అమ్మాయికి ఆరోగ్యరీత్యా ఆరోగ్యం బాగలేదు, ఆరోగ్యం బాగలేనందువల్ల ఈ ఎండలు విపరీతమైన ఎండలు ఉన్నందువల్ల వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఒక బిందె నీళ్లు తేవాలని చెప్పి మా అమ్మాయి వెళ్ళింది. కానీ అక్కడ పట్టుకునే నీళ్లు తెచ్చుకునే విధానం లేకుండా కళ్ళు తిరిగి ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా జరిగిందని చెప్పి మాతో చెప్పారు. ఇప్పుడే చెప్పిన తర్వాత దానికి మేము కూడా చింతిస్తూ వారికి చెప్పి వచ్చాం, మా ఎమ్మెల్యే గారు ఎవరో సీఎం ప్రోగ్రామ్ ఉంది అందువల్ల రాలేకపోయారమ్మా, ఖచ్చితంగా రేపు ఉదయం వస్తాము, ఎమ్మెల్యే గారు కానీ ఆయన తనయుడు మొత్తం వస్తాము, వచ్చి మీకు న్యాయం చేస్తాం ఆయన ద్వారా అని చెప్పి చెప్పేసి వస్తున్నాం. కాబట్టి మీరు టీడీపీ నాయకులకు నేను ఒకటే చెప్తున్నా, నా వార్డు నందు మీరు ఎంత బురద జల్లే కార్యక్రమాలు కానీ బురద జల్లే పనులు చేసినా కూడా ఎవ్వరు ఇక్కడ తాటాకు చెప్పులకు బెదిరేది లేదు. ఖచ్చితంగా మేము చెప్పేది ఒకటే, ప్రజలకు అవసరమైన నీరు కానీ ఇంకోటి కానీ ఎలాంటి మౌలిక వసతులు కానీ అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మీరు అంటున్నారు బోర్లు వేస్తే మనకు సమస్య కొలిక్కి వస్తుంది, శాశ్వత పరిష్కారం లభ చేకూరుతుంది అంటున్నారు. స్వయంగా మేమే ఇది మా మా వార్డు నాయకులు ఉన్నారు, నేనున్నాను, అందరం కలిసి మా పట్టణాధ్యక్షులు ఉన్నారు. మీ చేతికి ఎక్కడ మేము ఎక్కడికి వచ్చానికి సిద్ధం, ఎక్కడ పాయింట్ పెట్టమన్నా సిద్ధం. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ లేదు. నా పన్నెండు వార్డు కానీ కాదు, పదకొండు వార్డు అని కాదు, టోటల్ మున్సిపాలిటీ నందు ఎక్కడే కానీ గ్రౌండ్ వాటర్ లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి మీకు ఎక్కడ మన ఎక్స్ కౌన్సిలర్ కవితా బచ్చన్ ఇంటి దగ్గర ఒక బోర్ వేశారు. మీరు బోర్ వేసిన బోర్తోనే పని జరుగుతుంది. అందరికీ సంపూర్తిగా కాదు, అసంపూర్తిగా నీళ్ళు వస్తున్నాయి. అలాంటి సమయంలో బైపాస్ దగ్గర పోయి బో బోర్ వేయించాను. బోర్ వేయించి నాలుగు సంవత్సరాలు ఏడు నెలలు నీళ్ళు ఇచ్చాం మేము. ఈ రోజు ఈ నెల నుంచి ఈ వేసవికాలం ఎక్కువ ఉధృతి ఎక్కువ ఉండడం వల్ల, వేసవి ఎక్కువ ఉండడం వల్ల ఎండాకాలం అయిందాన నీళ్లు ఇది మనం ముఖ్యంగా ఎర్రచెరుకు నీళ్లు లేవు. ఎర్రచెరుకు నీళ్లు లేనందువల్ల గ్రౌండ్ వాటర్ లేదు, దానివల్ల నీళ్లు రావడం లేదు. ఇవన్నీ పక్కన పెట్టి మీరు నీళ్లు రావడం లేదు అని చెప్పి మున్సిపల్ ఆఫీస్ మీద ముట్టడి చేయడము, అది వాళ్ళను ఆడవాళ్ళంతా వేసుకొని పోయి అక్కడ వేరే విధంగా వేరే విధంగా మీరు పార్టీ ఇది రాజకీయాలు చేయడము ఇది కరెక్ట్ కాదు. మీకు ఒకటే మేము హుకుం జారీ చేస్తున్నాం, మీరు సిద్ధమైతే మేము రేపు ఉదయాన్నే వచ్చేదానికి సిద్ధం, రాండి. మీరు ఎవరెవరు వస్తారో, మీ నాయకుడు వస్తారో, మీరు వస్తారో, ఎవరు వస్తారో సిద్ధం. దానికి వచ్చి పాయింట్ పెట్టిద్దాము. అక్కడ నీళ్లు పడితే, ఇప్పుడే మా నాయకులు అన్నారు, ఏమన్నారు, అక్కడ పాయింట్ పెట్టి నీళ్లు పడితే ఒక పాయింట్ కానీ రెండు పాయింట్లు కానీ మూడు పాయింట్లు కానీ మూడు బోర్లు వేసానికి మేము సిద్ధం. నీళ్లు ప్రతి ఒక్క బోర్లో నీళ్లు పడితే మాకు ఎలాంటి డబ్బు వద్దు, మేము స్వచ్ఛందంగా డబ్బు ఇస్తాం, సొంతంగా స్వయాన మేము సొంత డబ్బు పెట్టి నిధులు మా సొంత నిధులతో బోర్లు వేసేయానికి సిద్ధం. ఒకవేళ నీరు పడకుండా ఉంటే ఆ డబ్బు ఏకిచ్చానికి మీరు సిద్ధమా అంటే మేము డబ్బు కోసం కకృతి పడ్డంలే. ఎందుకంటే స్వచ్ఛందంగా మాకు అందరికీ తెలుస్తూ ఉంది గ్రౌండ్ వాటర్ లేదు, బోర్లు వేసినా నీళ్లు పడవు, దానివల్ల ప్రత్యామ్నాయంగా ట్యాంకర్లు నీళ్ళు అందిస్తున్నాం. పది బిందెలు ఇస్తున్నాం రోజుకు అంటున్నారు, పది కాదు ఇరవై కానీ ముప్పై కానీ నలభై ఆ ఇంటికి ఎంత అవసరమైతే అంతా ఇస్తాం. డ్రమ్ములు ఒక డ్రమ్ము ఒక్కొక్క డ్రమ్ము రెండు వందల ఇరవై లీటర్లు మూడు వందల మూడు వందల లీటర్లు వస్తుంది ఇంచుమించు. ఆ డ్రమ్ములు బయట పెట్టి ఒక్కొక్క ఇంటికి స్వచ్ఛందంగా పడతాడు మా పంపాపేటలో మున్సిపాలిటీ నుంచి వచ్చి. దీంట్లో మేము ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ కౌన్సిలర్ కానీ ఎవరమే కానీ రావడంలే, మీరే వస్తున్నారు. చిల్లర రాజకీయాలు చిల్లర పనులు చేసి ఈ ట్యాంకర్ మేము తెచ్చినాము, ఆ ట్యాంకర్ మేము తెచ్చినాము, చేసే చిల్లర పనులు మీరు. మమ్మల్ని అంటే ఎట్లా? ఏది చేసినా కూడా హుందాగా చేయాలా, రాజకీయం కానీ ఇంకోటి కానీ హుందాగా చేయండి, దానికి మేము కూడా గౌరవిస్తాం. మా మీద బురద జల్లే కార్యక్రమాలు చేస్తే మటుకు ఊరుకునేది లేదు. ఖచ్చితంగా దీనికి బుద్ధి వార్డు ప్రజలు బుద్ధి చెప్తారన్నారు కదా, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. జస్ట్ ఒక రెండు మాసాలు, కేవలం ఒకటిన్నర మాసం ఉంది, ఒకటిన్నర మాసంలో తెలిసిపోతుంది. ఏమి ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వంలో మళ్ళీ ఒకటి కాదు రెండు బోర్లు వేసవి వర్షాకాలం వస్తాయి, మళ్ళీ మేము బోర్లు పెట్టిస్తాము, పాయింట్లు పెట్టించి బోర్లు వేస్తాము, సంసిద్ధంగా నీళ్ళు ఇస్తాము, స్వచ్ఛందంగా నీళ్ళు ఇస్తాము సంపూర్తిగా. దీంట్లో ఎలాంటి సంక్షోభం లేదు, సంక్షోభం లేదు. ఇదే మేము మీకు హుకుం జారీ చేస్తాము.